ఇన్ని కష్టాలు పడ్డాక కృష్ణ భగవానుణ్ణి ప్రార్థన చేసింది. ప్రార్థన చేసి కృష్ణుడు ఎదురుగుండా నిలబడి ఉండగా ఒక మాట అడిగింది. యాదవులందు పాండుసుతులందు నాకు మోహ విచ్ఛేదము చెయ్యుమయ్యా, ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ బుద్ధి అత్యాదరవృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వర అంది. గంగానది ప్రవహించి వెళ్ళిపోయేటప్పుడు ఓ చోట తుమ్మముళ్ళ చెట్టు ఒకటి వంగి వీపు చీరుతుంది. తుమ్మముళ్ళ చెట్టు వీపు చీరిందని గంగ ఆగదు. ఒక మహాత్ముడు వచ్చి స్నానం చేస్తాడు. అంతటి మహానుభావుడు స్నానం చేశాడని మురిసిపోదు. ఒక దుర్మార్గుడు వచ్చి మూత్ర విసర్జన చేస్తాడు, బెంగ పెట్టుకుని నిలబడదు. ఒక చోట మంగళహారతులు ఇస్తారు, పూజిస్తున్నారని ఆగిపోదు. నడిచి నడిచి ఎవ్వరూ దారి చూపించకపోయినా చివరికి సముద్రంలోకి వెళ్ళిపోయినటువంటి గంగానదిలా నేను నీ పాదముల యందు చేరిపోయేటట్టుగా ఇక నాకు ఈ పాండవుల యందు యాదవుల యందు మోహ విచ్ఛేదము చేయమని అడిగింది. అది మనిషికి చిట్ట చివర కోర్కెలకు అతీతమైన స్థితికి చేరడం అనే కోరిక పుట్టాలి. అప్పుడు అది కోరిక అయ్యి కూడా కోరిక కానిదవుతుంది. అప్పుడు పండాడంటారు. కాబట్టి ఒక్కొక్కరు చేసిన ప్రార్థన మీరు చదివితే ఇంత గొప్పగా ఉంటుందా, జీవన స్థితి అన్నది ఇలా ఉండాలా, ఈ స్థాయికి చేరుకోవాలా అనిపిస్తుంది. ఇమ్మని అడగడం తప్పు కాదు, కానీ దూర్జటి ఒకప్పుడు కాళహస్తీశ్వరుణ్ణి ఒక మాట అడిగాడు ప్రార్థన చేసి, లోకుల్నంగని మెచ్చని అలుగని లోలోన నిందించని చీకాకుంబడని మహాత్ముడనని జేలొగ్గని మూకీభావమునం తిట్టని త్రోయని నీ కారుణ్యము కలిగి ఉండినను అంతే చాలునో శంకర. అన్నిటికీ ఏదో ఉంటేనే జరుగుతుంది అని అనుకోకూడదు. ఏమీ మీరు నయా పైసా ఖర్చు పెట్టవలసిన అవసరం లేకుండా భగవంతుని యందు త్రికరణ శుద్ధిగా భక్తి ఉన్ననాడు మీరు కూర్చున్న చోటు నుంచి కదలకుండా ప్రార్థన చేసినంత మాత్రం చేత పరమేశ్వరుడు వెంటపడేటటువంటి స్థితి ఏర్పడుతుంది. ప్రార్థన అన్నది ఎంత శక్తివంతమంటే ఒక్కొక్కసారి చేసినటువంటి ప్రార్థన పరమేశ్వరుణ్ణి కాదు దేవతలందరినీ అయోమయంలో ముంచెత్తుతుంది. అంత స్థాయిలో ఉంటుంది ఒక్కొక్క ప్రార్థన. ఒకానొకప్పుడు గజేంద్ర మోక్షణ ఘట్టంలో గజేంద్రుణ్ణి మొసలి పట్టుకుంది. ఆ మొసలి పట్టుకున్నప్పుడు ఆయన ప్రార్థన చేశాడు. ఎవరినీ పేరు పెట్టి పిలవలేదు, నువ్వు రా అని అనలేదు, నువ్వు ఇలా ఉంటావు అనలేదు.
ఆయన కేవలము గుణములను మాత్రమే చెప్పాడు. చెప్తూ ప్రార్థన చేశాడు. వ్యాసుల వారు సంస్కృత భాగవతంలో అంటారు, తస్మై నమ పరేశాయ బ్రహ్మణే అనంత శక్తయే అరూపయోరు రూపాయ నమ ఆశ్చర్యకర్మణే నమ శాంతాయ ఘోరాయ మూఢాయ గుణధర్మిణే నిర్విశేషాయ సామ్యాయ నమో జ్ఞానఘనాయ చ క్షేత్రజ్ఞాయ నమస్తుభ్యం మహాధ్యక్ష సాక్షిణే పురుషాయ ఆత్మమూలాయ మూల ప్రకృతయే నమః. సోహం విశ్వసృజం విశ్వమవిశ్వం విశ్వవేదసం విశ్వాత్మానం పరం బ్రహ్మ ప్రణతోస్మి పరమం పదం. యోగరంధిత కర్మాణో హృదియోగ విభావతే యోగినోయం ప్రపశ్యంతి యోగీశం తం నతోస్పృహం. నమో నమస్తే కిల కారణాయ నిష్కారణాయ అద్భుత కారణాయ సర్వాగమన్నాయ మహర్నమాయ నమోపవర్గాయ పరాయణాయ అని ప్రార్థన చేశాడు. అందులో ఏమి ఒక్కళ్ళ పేరు చెప్పలా. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండి లీనమై ఎవ్వని ఎందుడించు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడనాది మధ్యలుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడదన్నని పోతన గారు అంగీకరించారు. 33 కోట్ల మంది దేవతలు లేచి నిలబడ్డారు. ఎవరిని పిలుస్తున్నాడు రా? ఎవ్వరికీ అర్థం కాలేదు. ఎవరన్నా వెళ్ళాలి? అందరూ కూర్చున్నారు. ఒక్కొక్క ప్రార్థన యొక్క శక్తి అలా ఉంటుంది. అప్పుడు విష్ణువు బయలుదేరారు. విష్ణువే ఎందుకు బయలుదేరాలి? ఆయన స్థితికారుడు, ఆర్తత్రాణపరాయణుణ్ణి రక్షించాలి. గజేంద్రుడి కాలు మొసలి నలిపేస్తోంది, ఊపిరైపోయింది, ఓపికైపోయింది. అప్పుడు రక్షించడానికి వెళ్ళవలసిన వాడు విష్ణువే. అందుకే ఆయన బయలుదేరి వెళ్ళాడు. ఒక్కొక్క ప్రార్థన ఎంత స్థాయిలో ఉంటుందో చూడండి. ప్రార్థన పండిపోయిందనుకోండి మనసులో, అదే శరణాగతి అవుతుంది. జ్ఞాన మార్గంలో నయితి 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 అంటూ వెళ్ళినప్పుడు ఏ చిట్ట చివరికి చేరుతాడో, శరణాగతి మార్గంలో చిట్ట చివరికి అక్కడికే చేరిపోతాడు. శరణాగతి ఎంత శక్తివంతంగా ఉంటుందంటే, శరణాగతి ఎందు ఈశ్వరుడికి తన బలాన్ని చెప్పరు. నేను ఇది చేశాను అని చెప్పుకోడు. ఈశ్వరా, నా దగ్గర ఇదిగో ఈ బలహీనతలున్నాయి, నేను ఇదిగో ఈ దోషాలు చేశాను, కానీ నువ్వు ఉన్నావు, నన్ను రక్షించు అని అడుగుతాడు. ఏమిరా నువ్వు ఇన్ని దోషాలు చేశావు, ఇన్ని తప్పులు చేశావు, మరి నేనెందుకు నిన్ను రక్షించాలి అని అడగడు ఈశ్వరుడు శరణాగతిలో. నువ్వు తప్ప నాకు వేరొక దిక్కు లేదు, నువ్వే కాపాడు. త్రికరణ శుద్ధిగా అడిగాడు అనుకోండి, అంతకుముందు ఏం చేశాడన్న దాంతో ఈశ్వరుడికి సంబంధం ఉండదు. సరికదా మీకు ప్రార్థనకి శరణాగతికి ఉండే శక్తి ఎటువంటిదంటే, ఈశ్వరుడు భక్తుడు పెట్టినటువంటి నియమాన్ని తాను పాటిస్తాడు అలాంటి సమయంలో. అందుకే సంస్కృత భాగవతం కన్నా ఆంధ్ర భాగవతం విడుతుంది.
ఆంధ్ర భాగవతంలో పోతన గారి ఏనుగు అంటే గజేంద్రమోక్షణ ఘట్టంలో చెప్పినటువంటి ఏనుగు పిలిచేటప్పుడు ఒక చమత్కారం చేసింది. కలుగడే నాపాలి కలిమి సందేహింప కలిమిలేములు లేక కలుగువాడు, నా కడ్డబడరాడె నలిన సాధువులచే బడిడి సాధువుల కడ్డు బడిడివాడు, లీలతో నామరాలింపడే మరగుల మొరలిరుంగుచు తన్ను మరగువాడు, ఆది మధ్యాంతములు లేక ఎలరువాడు, భక్త జనముల దీనుల పాలివాడు, వినడే చూడడే తలపడే వెగరాడే అంది. ఎలా రావాలి వచ్చేటప్పుడు? ఏదో ప్రహ్లాదుడు పిలిస్తే నువ్వు రావాలంటే వచ్చినట్టుగా వస్తే నేను ఒప్పుకోను. నువ్వు ఎలా రావాలి అంటే నిన్ను నువ్వు మరిచిపోయి రావాలంది. మొరగుల మొరలిరుంగుచు తన్ను మొరగువాడు అంది. తనని తాను మరిచిపోయి వస్తేనే. ఏమే ఏనుగా, ఇన్నాళ్లలో ఎప్పుడైనా ఓ తామర పువ్వు నా పాదాల మీద వేసావా? తొండంతో ఇన్ని నీళ్లు తీసి చల్లావా? చేయలేదుగా. మరి ఇప్పుడు నువ్వు చెప్తే నేను నీ మాటలన్నీ ఎందుకు వినాలి అనలేదు విష్ణుమూర్తి. ఆ ఏనుగు శరణాగతి చేస్తోంది, చెప్తోంది నాకు ఏమీ ఆధారం లేదు ఇప్పుడు. లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్య ప్రాణంబులా ఠావుల్ తప్పెను మూర్ఛవచ్చ తనువుండస్యన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్పజి తప్పరం బెరుగ మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. ఇప్పుడు నాకేం ఓపిక లేదు, నా ప్రాణములు ఠావులు తప్పే పడిపోతున్నాను, నువ్వు ఉన్నావని నమ్ముతున్నాను. ఇంతకు ముందు ఉన్నావో లేవో అనుకున్నాను. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలిన్ కలడందురు అన్ని దిశలను కలడు కలండనడు వాడు కలడో లేడో అంది. ఉన్నావని నమ్ముతున్నాను కాబట్టి నువ్వు రావాలి, వచ్చినప్పుడు నిన్ను నువ్వు మరిచిపోయి రావాలి. నియమం పెట్టింది. ఆంధ్రీకరిస్తున్న పోతన గారి ఘంటం ఆగిపోయింది. ఎక్కడి నుంచి రావాలి? తనని తాను మరిచిపోయి ఎలా రావాలి? అత్యంత కీలకమైన ఘట్టం, లోకానికి శరణాగతి వైభవాన్ని ప్రకాశింపచేసే ఘట్టం. ఎలా దీన్ని పూరించడం? ఇంత గొప్ప పోతన గారికి పలికిడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండటనే పలికిన భవహరమగునట పలికెద వేరొండుగాద పలుకగనేలా అన్న పోతన గారికి ఘంటం నడవల.